Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. దీనికి ముందు వీడియో మీరు చూశారు కదా, ఏదైతే rise survey సంస్థ వారు మే 9వ తారీఖు వరకు చేసిన సర్వే రిపోర్ట్ను ఆధారంగా చేసుకొని అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి చేసాం కదా. ఇప్పుడు అదేవిధంగా ఈ ఎంపీలకు సంబంధించి కూడా మీకు చెప్తానని చెప్పేసి ఆ వీడియోలో కూడా చెప్పాను. సో ఇప్పుడు ఆ ఎంపీలు అంటే మనకున్న 25 ఎంపీ స్థానాల్లో ఏ పార్టీ ఎక్కడ గెలవబోతుంది, ఎక్కడ టైట్ ఫైట్ ఉన్నది, ఎక్కడ ఎడ్జ్ ఉన్నది అనే అంశాలను ఈ వీడియోలో ఒకసారి మనం పరిశీలిద్దాం. మనం కనుక శ్రీకాకుళం నుంచి మొదలు పెడితే శ్రీకాకుళంలో టీడీపీ గెలవడం ఖాయం. సో రామ్మోహన్ నాయుడు గారు తెలియదేం కాదు, ఆయన 2014లో, 19లో, రేపు 2024లో కూడా గెలవబోతున్నారు. ఇక దాని తర్వాత విజయనగరంలో టీడీపీ ఎడ్జట. ఇది కొంచెం ఆశ్చర్యకరమైనది, ఎందుకంటే విజయనగరంలో ఫస్ట్ నుంచి వైసీపీ కొంచెం బలంగా ఉంది, కానీ దాన్ని కూడా ఇప్పుడు ఆ కూటమి ఎడ్జ్లోకి తీసుకెళ్ళిపోయింది అంటే ఓకే. ఇక దాని తర్వాత మూడవది విశాఖపట్నం. విశాఖపట్నంలో కూడా టీడీపీనే. సో విశాఖపట్నంలో వైసీపీ తరఫున నిలబడింది ఎవరో మనకు తెలియదేం కాదు, బొత్స సత్యనారాయణ గారి సతీమణి అయినటువంటి బొత్స ఝాన్సీ గారు. సో ఆవిడ ఓటమికి చెందుతున్నారు. అదేవిధంగా భరత్ ఆయన గెలవబోతున్నారు అని చెప్పేసి దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇక అరకు పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి వైసీపీనేనట. సో అక్కడ BJP తరఫున కొత్తపల్లి గీత గారు పోటీలో ఉన్నారు కదా, సో ఆవిడ ఖచ్చితంగా ఓడిపోతున్నారు అని చెప్పేసి ఈ సర్వే ఆధారంగా చేసుకుని చెప్తున్నారు. ఇక దాని తర్వాత అనకాపల్లి పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ నుంచి కూటమి అభ్యర్థిగా BJP తరఫున సీఎం రమేష్ గారు కంటెస్ట్ చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. సో ఖచ్చితంగా ఆయన గెలవబోతున్నారు అని చెప్పేసి ఈ సర్వే ప్రకారం చెప్పడం జరుగుతుంది. సో కొంత ఎడ్జ్తో గెలవబోతున్నారు అన్నట్లుగా. ఇక దాని తర్వాత రాజమండ్రి కూడా బీజేపీనే కదా పోటీలో ఉన్నది కూటమి తరపున. సో అక్కడ కూడా పురంధేశ్వరి గారు వన్ సైడెడ్గా గెలవబోతున్నారట. ఇక దాని తర్వాత కాకినాడ పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి జనసేన కూటమి తరపున నిలబడింది కదా ఆ అభ్యర్థి ఉదయ్. సో అతను బ్రహ్మాండమైన మెజార్టీతో గెలవబోతున్నారు అని చెప్పేసి ఈ సర్వే చెప్తుంది. ఇక దాని తర్వాత అమలాపురంలో తెలుగుదేశం పార్టీనే గెలవబోతుందట. నర్సాపురంలో ఏదైతే వర్మ గారు ఉన్నారో, శ్రీనివాస్ వర్మ గారు, ఆయన ఖచ్చితంగా గెలవబోతున్నారు, BJP ఎడ్జ్తో అయినా సరే బయటపడబోతుందని చెప్పి చెప్తున్నారు. ఇక ఏలూరు పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి వైసీపీ ఎడ్జ్, వైసీపీ ఎంతో కొంత ఎడ్జ్తో బయటపడేటట్లుగా ఉంది. ఇక విజయవాడ పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి అన్నదమ్ముల సవాల్ అది, కేశినేని నాని వర్సెస్ కేశినేని చిన్ని. అనూహ్యంగా కేశినేని నాని గారు సడన్గా ఆయన టీడీపీ నుంచి వైసీపీలోకి వెళ్ళారు. సో వైసీపీ కూడా ఇమ్మీడియట్గా గ్రాప్ చేసేసుకొని ఆయనకి టికెట్ కేటాయించేశారు. సో అక్కడ కేశినేని చిన్ని తమ్ముడిదే పైచేయి కాబోతుందట, ఖచ్చితంగా కూటమి అభ్యర్థి గెలవబోతున్నారు. ఇక దాని తర్వాత మచిలీపట్నం ఏదైతే జనసేన పార్టీ రెండో పార్లమెంటరీ సెగ్మెంట్ కింద మచిలీపట్నాన్ని ఎంచుకుంది కదా, ఆ మచిలీపట్నంలో వల్లభనేని బాలశౌరి గారు కూటమి అభ్యర్థిగా ఉన్నారు. ఆయన పక్కాగా గెలవడం ఖాయం అని చెప్పేసి అన్నారు. ఇక దాని తర్వాత గుంటూరు పార్లమెంటరీ సెగ్మెంట్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూటమి అభ్యర్థి. ఆయన మీకు తెలిసే ఉంటుంది, ఎందుకంటే ఇటీవల ఎక్కడ చూసినా కానీ సోషల్ మీడియాలో కావచ్చు, పొలిటికల్లో ఆయన చాలా అగ్రెసివ్గా ఉన్నారు. సో ఈ క్రమంలో ఖచ్చితంగా ఆయన గెలవబోతున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. దాని తర్వాత నరసరావుపేట లావు కృష్ణదేవరాయలు గారు ఏదైతే మొన్నటి వరకు కూడా వైసీపీ ఎంపీగా ఉన్నారో ఆయన కూడా కొన్ని అనివార్య కారణాల వలన తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. సో ఖచ్చితంగా అక్కడ అనిల్ కుమార్ యాదవ్ ఆయన పైన లావు కృష్ణదేవరాయలు గారిదే పైచేయట. సో టీడీపీ గెలవబోతుంది. ఇక దాని తర్వాత ఒంగోలు టైట్ ఫైట్ అట. ఏదైతే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఆయన కూడా తెలుగుదేశం పార్టీ తరపున నిలబడ్డారు. అఫ్కోర్స్ ఆయన కూడా మొన్నటి వరకు వైసీపీ ఎంపీ, ఆయన తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేయటం, అయితే వైసీపీ తరపున మొన్నటి వరకు కూడా చంద్రగిరి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఆయన ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. అక్కడ టైట్ ఫైట్ ఉందట. ఇక దాని తర్వాత బాపట్ల అనూహ్యంగా తెలుగుదేశం పార్టీ ఖాతాలో వెళ్తుంది. సో అక్కడ నందిగం సురేష్ సిట్టింగ్ ఎంపీ ఆయన ఓటమి చెందబోతున్నారు అని చెప్పేసి ఈ సర్వేని ఆధారంగా చెప్పవచ్చు. ఇక నెల్లూరుకు వచ్చేసరికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏదైతే ఆయన కూడా మొన్నటి వరకు వైసీపీ ఎంపీనే, సో ఆయన కూడా గెలవబోతున్నారు. సో కానీ కూటమి తరపున ఆయన చేతిలో ఓటమి చెందబోతున్నది ఎవరు అంటే మొన్నటి వరకు కూడా వైసీపీలో నెంబర్ 2గా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు. సో ఆయన ఓటమి చెందబోతున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇక కర్నూలుకు వచ్చేసరికి వైసీపీ హవా ఉంది, అలాగే వైసీపీ గెలబోతుందట. నంద్యాల కూడా వైసీపీనే గెలబోతుందట. ఇక కడప పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి వైసీపీ ఎడ్జ్ అంటే ఏదో త్రుటిలో తప్పిన ప్రమాదం అంటారు చూసారా, అలాగా అవినాష్ రెడ్డి గారు ఎంతో కొంత ఎడ్జ్తో బయటపడబోతున్నారు అని చెప్పేసి, అంటే షర్మిల గారు గట్టి పోటీని ఇస్తున్నారు. సో షర్మిల గారు గెలుస్తారు అని కూడా కొంతమంది అంటున్నారు. సో అటువంటిది ఎంతో కొంత ఎడ్జ్తో అవినాష్ రెడ్డి గారు బయటపడబోతున్నారు అని చెప్పేసి ఈ సర్వేని బట్టి చెప్పుకోవచ్చు. ఇక రాజంపేటకు వచ్చేసరికి వైసీపీనేనట. సో రాజంపేటలో మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు పోటీలో ఉన్నారు. సో మొన్నటి వరకు కూడా ఆయన గెలవడం పక్కా అని అన్నారు. మరి ఈ సర్వేని బట్టి అయితే వైసీపీ గెలవబోతుందని చెప్పి చెప్తున్నారు. అనంతపూర్ వచ్చేసరికి టైట్ ఫైట్ అట. ఇక దాని తర్వాత హిందూపూర్ కూటమే టీడీపీ అభ్యర్థి గెలవబోతున్నారు. చిత్తూరు కూడా కూటమే. ఇక తిరుపతి టైట్ ఫైట్ ఉందట. సో ఈ విధంగా ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే ఓవరాల్గా ఉన్న 25 పార్లమెంటరీ సెగ్మెంట్లకు కాను వైసీపీ 7 స్థానాలను గెలవబోతుందట, BJP 2 నుంచి 3 స్థానాలు, తెలుగుదేశం పార్టీ 12 నుంచి 13 స్థానాలు, జనసేన పార్టీ 1 నుంచి 2, అంటే 2కి 2 పక్క గెలవబోతున్నది. సో టైట్ ఫైట్లో 2. ఈ విధంగా ఇక్కడ పార్లమెంటరీ సెగ్మెంట్లకు సంబంధించిన ఏదైతే రైజ్ సర్వే సంస్థ వారు మే 9వ తేదీ వరకు వాళ్ళు నిర్వహించిన దాని రిపోర్ట్ ప్రకారంగా ఇట్లా ఉంది. ఇది మొత్తానికి పరిస్థితి. సో ఈ సర్వే ఆధారంగా చేసుకుంటే కూటమిది బ్రహ్మాండంగా పైచేయి కాబోతుంది. ఏదైతే మొట్టమొదటి నుంచి కూడా 17-18 స్థానాలు ఖచ్చితంగా గెలవబోతున్నారు అని చెప్పేసి కూటమి అని అన్నారు. అదేవిధంగా ఇప్పుడు ఫైనల్ రిపోర్ట్ కూడా ఉంది. మరి చూద్దాం ఎంతవరకు ఈ రిపోర్టు రేపు ఆ రిజల్ట్స్కి దగ్గరగా ఉంటుంది, ఎంత దగ్గరగా ఉంటుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రైస్ సంస్థ ఫైనల్ రిపోర్ట్ ఏదైతే మే 9 వరకు చేశారో ఈ పార్లమెంటరీ సెగ్మెంట్లకు సంబంధించి విజయ అవకాశాలు ఏ విధంగా ఉన్నాయనేది మీ పార్లమెంటరీ సెగ్మెంట్లో ఇదే కనుక వాస్తవంగా దగ్గరగా ఉందా లేదా ఇంకేమైనా తేడాగా ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.